Hi friends, मैं हूं अली खान, आप देख रहे हैं ALIKHANKRK channel. जो भी पहला बार अपना ఛానల్ का ప్లీజ్ సబ్స్క్రైబ్ करने का। ఫ్రెండ్స్, నేను మీ అలీ ఖాన్, మీరు చూస్తున్నారు ALIKHANKRK channel. जो भी पहला बार अपना ఛానల్ का ప్లీజ్ సబ్స్క్రైబ్ करने का। ఫ్రెండ్స్, మీరు చూసే వీడియోలో వచ్చేసి మనకి కనిపించే నెల్లూరు జుడిపి గొర్రెలు 69 గొర్రెలు 16 పిల్లలు అనేవి ఉన్నాయి. ఇవి మొత్తం కట్ట రైతు వారిగా ఉన్నాయి. ఇవి అమ్మాలనుకుంటున్నారు. కావాలనుకున్న వాళ్ళు నెంబర్ టైటిల్ దగ్గర కనిపిస్తుంది, ఆ నెంబర్కి కాల్ చేయవచ్చు. ఫ్రెండ్స్, మీ దగ్గర ఎలాంటివి గొర్రెలు, మేకలు, పొట్టేళ్ళు ఏదైనా మన ఛానల్లో ఈ రకంగా వీడియోస్ చూపించి అమ్ముకోవాలా అనుకున్నప్పుడు ఫోన్ అడ్డానికి పట్టుకునేసి వీడియో అనేది ఒక 2 నిమిషాల వీడియో నీట్గా తీసి పంపించండి. అలాగే ఆ జీవం తాలూకా పూర్తి వివరాలు, అంటే ఎన్ని గొర్రెలు మేకలు ఉన్నాయి, వాటికి ఎన్ని పిల్లలు ఉన్నాయి, పొట్టేళ్ళు అయితే ఎంత బరువుతో ఉన్నాయి, వాటి ధర ఎంత, మీ గ్రామం పేరు, మండలం పేరు, జిల్లా పేరు అనేది మీరు రాసి పంపించగలిగితే మీ వీడియోస్ అనేవి తొందరగా అప్లోడ్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. మీరు వీడియోలు పంపించాల్సిన మన ఛానల్ నెంబర్ ALIKHANKRK అనేసి మీకు నెంబర్ కనిపిస్తూ ఉంటుంది. ఆ నెంబర్కు వాట్సాప్ చేయండి. మీరు పంపించే వీడియోస్ 2 నిమిషాలు ఖచ్చితంగా ఉండాలా, జీవం తాలూకా డీటెయిల్స్ ఉండాలా, మీ అడ్రస్ ఉంటేనే మీ వీడియోస్ అనేవి అప్లోడ్ చేయగలం, లేదంటే అప్లోడ్ చేయడం కుదరదండి. సో ఇకపోతే ఈ వీడియోలో మనకు ఈ నెల్లూరు జుడిపి గొర్రెలు అనేటివి 69 గొర్రెలు, వాటికి 16 పిల్లలు అనేటివి ఉన్నాయి. మిగతావి సూడి గొర్రెలు ఉన్నాయనేసి రైతు చెప్పినారు. ఈ మొత్తం కట్ట మీద అమ్మాలనుకుంటున్నారండి. మొత్తం 69 లేదంటే 50 అనేది మన బండికి పట్టదు కాబట్టి 50 అనేటివి అడిగితే ఇస్తాను అనేసి చెప్పినారు. సో ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్స్ కాల్ చేయండి. ఇది ధర విషయానికి వచ్చేటప్పటికి 69 గొర్రెలు, 12 పిల్లలు, మిగతా సూడి మీద ఉన్నాయి. మొత్తం కట్ట మీద 69 గొర్రెలకి 29,000 అనేది బేరం అనేది చెప్పున్నారండి. 29,000 asking price. మీరు దగ్గరకు వచ్చి గొర్రెలను చూసుకునేసి బేరాలు అనేటివి చేయవచ్చు. మొత్తం నెల్లూరు జుడిపి గొర్రెలు చాలామంది చెప్తున్నారు ఈ మధ్యకాలంలో పెద్ద గొర్రెలు మంచి గొర్రెలు అనేది. ఎవరైనా రైతు మాట్లాడేటప్పుడు నా గొర్రెలు మంచివి అని చెప్తారు, మంచివి కాదనేసి ఎవరు చెప్పరు. మీరు దగ్గరికి రండి, గొర్రెల్ని పట్టుకోండి, పళ్ళు పోయిన గొర్రె ఉంటే దాన్ని తీసి పక్కకు పెట్టేయండి, బేరం మాత్రం అదే ఉంటుంది. 29,000 అనేది బేరం చెప్పినారు. పళ్ళు పోయిన గొర్రె ఉంటే తీసేయవచ్చు, దాన్ని తీసేసి బేరం చేయండి. జత 29,000 అండి. రెండు గొర్రెలు వచ్చేసి 29,000. మొత్తం 69 గొర్రెలు కొంటే ఆ ధర బేరం చెప్పినారు. బేరాలు చేసే అవకాశాలు అయితే ఉంటాయి. మీరు దగ్గరకు వచ్చి చూసుకునే.